హలో అండి, ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ టమాటా కర్రీ రెసిపీ చూద్దాము. చాలా tasty గా ఉంటుందండి, సింపుల్ రెసిపీ అండి. ఇంకా ఈ కర్రీ వండడానికైతే చిక్కుడుకాయని తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి, నార తీసేసి ఇంకా విత్తనాలు సపరేట్గా చేసుకొని పెట్టుకోవాలి. దాంట్లో అయితే ఉప్పు తగినన్ని నీళ్లు పోసి ఉడికించాలి. ఇప్పుడు అది ఉడుకుతుంది కదా, ఈ లోపైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి గిన్నె వేడెక్కిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలి. అవి చిటపటమన్నాక ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. ఉల్లిపాయ సగం దాకా వేగిన తర్వాత ఉల్లికాడలు వేస్తున్నానండి, ఉంటే వేయండి లేదంటే స్కిప్ చేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి కరివేపాకు కూడా వేసి ఇంకొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. మనకి చిక్కుడుకాయ దొరికే సీజన్లోనే మనకి ఉల్లికాడలు కూడా దొరుకుతాయి, tasty గా ఉంటుంది అది వేస్తే కర్రీ. ఇంక ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపేసి, ఇక్కడ నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయకి ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటా ముక్కలు వేసి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసేసి మూత పెట్టి ఉడికించాలి బాగా కలిపిన తర్వాత. ఇంకా ఒక నాలుగైదు నిమిషాలు ఉడికితే మనకి టమాటా అనేది సాఫ్ట్ అవుతుంది కదా, అప్పుడు రుచికి తగ్గంత కారము, నేనైతే ఒక టూ టీ స్పూన్స్ కారము, ఒక టే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించానండి. రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత చిక్కుడుకాయ విత్తనాలు అవి ఉడికించుకున్నాం కదా, అందులోంచి నీళ్ళన్నీ తీసేసి చిక్కుడుకాయ గింజలు తొక్కలు అవి ఉడికించాం కదా, అది మొత్తం వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు ఉడికించాలి. ఐదారు నిమిషాలు ఉడికితే మనకి బాగా ఉప్పు కారం అనేది ముక్కకి పట్టుకుంటుంది. అంటే చిక్కుడుకాయ ఉడుకుతున్నప్పుడు కూడా ఉప్పు వేసాము. అంతే అండి. కొత్తిమీరాకు వేసేసి చివర్లో ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ.